హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకు షార్ట్ వీడియోలో ఈ మోడల్ బ్లౌజ్ అనేది చూపించాను కదా. ఈ మోడల్ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో అని చూపిస్తాను. బ్లౌజ్ మొత్తం అంటే ఈ ప్యాటర్న్, ఈ నెక్ డిజైను, ఈ స్లీవ్ డిజైన్ అనేది ఎలా, ఈ డిజైన్ ఎలాగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే నార్మల్గా బ్లౌజ్ మొత్తం కట్ చేసేసుకోండి లైనింగ్తో. మనం రెగ్యులర్గా డీప్ నెక్ పెట్టుకుని హ్యాండ్స్ పెట్టుకుని ఎలా కట్ చేసుకుంటారో అలాగే కట్ చేసుకోండి. బ్లౌజ్ కటింగ్ వచ్చు కాబట్టి అందరికి ఆల్మోస్ట్ ఇది మోడల్ మాత్రమే చూపిస్తున్నాను నేను, వీడియోలో మీకు క్లారిటీగానే చెప్తాను. తర్వాత వచ్చేసి క్యాన్వాస్ పేపర్ తీసుకోండి. డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకుని పైన హాఫ్ ఇంచ్ మనం ఖర్చు పెడతాం కదా షోల్డర్ ఖర్చు, హాఫ్ ఇంచ్కి ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోండి. తర్వాత మనం బ్యాక్ నెక్ డీప్ ఎంత తీసుకుంటున్నామో కరెక్ట్గా అంత డీప్ కంటే ఒక పావు ఇంచ్ కిందకు పెట్టుకోండి. ఒక పావు ఇంచ్ మాత్రమే, ఒక 2 లైన్లు అంతా కిందకు మార్క్ చేసుకోండి ఇలా లైను. నెక్ విడత వచ్చేసి 2.5, అంటే నెక్ విడత ఇది చిన్న సైజ్ బ్లౌజే, చాలా చిన్న సైజ్ బ్లౌజే ఇది. మనం అప్పుడు 2.25 పెట్టుకుంటాం కదా నెక్ విడత, ఏది లైనింగ్ మీద 2.25 పెట్టుకుని 2.25 కట్ చేసేస్తాము. క్యాన్వాస్ పేపర్ కదా ఇది, క్యాన్వాస్ పేపర్ కాబట్టి కరెక్ట్గా కుట్టుమే పడింది కాబట్టి ఇంకొక పావు ఇంచ్ కలుపుకుంటాం. 2.25కి ఇంకో పావు ఇంచ్ కలిపితే 2.5, అందుకని చెప్పి క్యాన్వాస్ మీద 2.5 ఇంచులు అనేది మార్క్ చేశాను. కింద కూడా విడితే 2.5 పెట్టి ఇలాగ బాక్స్ లాగా అయితే మార్క్ చేశాను. ఇక్కడ వచ్చేసి మనం నార్మల్గా నెక్కి రౌండ్ తీస్తాం కింద, అలాగే రౌండ్ తీయండి. ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసి ఆ కార్నర్ దగ్గర నుంచి ఆ హాఫ్ ఇంచ్కి ఇలా రౌండ్ తీయండి. తర్వాత వచ్చేసి టేప్ తీసుకుని ఇలాగ బయటికి వైపుకి మనం మార్క్ చేసిన ఈ రౌండ్కి బయట వైపుకి ఇలా 1 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకుంటూ రండి. మీరు పెన్ కానీ స్కెచ్ పెన్ కానీ తీసుకోండి. నేనైతే పెన్ తీసుకుని మార్క్ చేస్తున్నాను, మీకు వీడియోలో క్లారిటీగానే కనిపిస్తుంది అనుకుంటా. నేను 1 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుంటూ వచ్చాను చూడండి. హాఫ్ ఇంచ్ అయితే ఇంకా సన్నగా వచ్చింది పట్టీ. నేను బ్యాక్ సైడ్ వేశాను కదా పట్టీలాగా, ఆపోజిట్ కలర్ క్లాత్ పట్టీలాగా బ్యాక్ సైడ్ వేశాను కదా, ఆ పట్టీ విడ్త్ అనేది హాఫ్ సైజ్ కావాలంటే, అది హాఫ్ ఇంచ్ కావాలంటే సన్నగా వచ్చింది. నేను పెట్టింది 1 ఇంచ్ అనమాట. మీరు ఇంకా పెద్ద కావాలంటే పెట్టుకోవచ్చు, పెద్దగా ఇంకా బాగోదు. 1 ఇంచ్, 3/4 ఇంచ్, హాఫ్ ఇంచ్ ఈ సైజెస్ మాత్రమే బాగుంటాయి. ఇంకా పెద్దగా అయితే అంత లుక్ కనిపించదు. హాఫ్ ఇంచ్ అయితే మనకు సన్న పట్టీలాగా చక్కగా కనిపించింది. ఇంకా నేను 1 ఇంచ్ అంత పెట్టానండి. ఇక్కడ ఏమైందంటే మనం ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నేను 1 ఇంచ్ పెట్టి మార్క్ చేశాను కదా, ఇలాగా ఇలా మార్క్ చేసిన దానికంటే ఒక 2 పాయింట్లు ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోండి క్యాన్వాస్ పేపర్ కిందకి. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక 2 పాయింట్స్ ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి, నేను 1 ఇంచ్ మార్క్ చేసిన దానికంటే ఒక 2 పాయింట్స్ అనేది ఎక్స్ట్రా పెట్టాను. ఎక్కువ పెట్టద్దు, జస్ట్ పావు ఇంచ్ అంటే 2 పాయింట్స్ కదా మనకి. అలాగ ఒక 2 పాయింట్స్ మాత్రమే ఇలా ఎక్స్ట్రా పెట్టి కట్ చేయండి. ఇది ఎందుకంటే మనం ఈ చివరి కూడా పైపింగ్ వేస్తాం కదా, ఆ పైపింగ్ నేను క్యాన్వాస్ మీద వేసి లోపలికి తిప్పేస్తాను. అప్పుడు మనకి స్టిఫ్గా నీట్గా కనిపించిద్ది అనమాట ఫినిషింగ్ అనేది.
చూడండి నేను ఎంత పెట్టాను క్యాన్వాస్ పేపర్ అనేది చాలా తక్కువ, ఒక 2 పాయింట్స్ మాత్రమే పెట్టాను, అంతే పెట్టుకోండి. ఎక్కువ పెట్టేశారనుకోండి మళ్ళీ ఇక్కడ పెట్టిన మనం పట్టి విడ్త్ 1 ఇంచ్ పెట్టాం కదా, అది 1 ఇంచ్ కాకుండా 1.25 అలాగా ఎక్కువ పెరిగిపోయిద్ది, అందుకని చెప్పి తక్కువ పెట్టుకోవాలి. సేమ్ ఆ నెక్కే అటు సైడ్ డ్రా చేశాను కదా, దాన్నే నేను ఇటు సైడ్ కూడా డ్రా చేస్తున్నాను. వన్ సైడ్ డ్రా చేశాను కదా నేను, రెండో సైడ్ కూడా మనకి ఇటు సైడ్ కనిపించిద్ది, మనకి ఇటువైపుకి అనేది కనిపించిద్దండి క్లారిటీగానే ఆ మార్కింగ్ అనేది. అదే మార్కింగ్ మీద మనం ఇటు సైడ్ కూడా సేమ్ నెక్ని డ్రా చేసుకుంటే సరిపోయిద్ది, అప్పుడు ఫుల్గా కనిపించిద్ది మనకి. ఇదిగోండి ఇలాగ ఇటు సైడ్ కూడా సేమ్ అదే నెక్ని ఇటు సైడ్ కూడా ఇలా మార్క్ చేసేసుకోండి. ఏంటంటే మనకి కింద వైపు నుంచి పై వైపు కనిపించిద్ది అనమాట. దాని మీద మార్క్ చేసుకుని సరిపోయింది. టోటల్గా అయితే మనకి బ్యాక్ సైడ్కి క్యాన్వాస్ పేపర్ ఇలా రెడీ అయ్యిద్ది. మీరు ఫ్రంట్ సైడ్ కూడా వన్ సైడ్ నేను స్టిచ్ వేసాను కదా, ఇలాగే ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ ఇలాగే పెట్టుకుని కట్ చేసుకోండి. ఇక్కడ ఏమైందంటే ఈ క్యాన్వాస్ని ఆపోజిట్ కలర్ క్లాత్ మీద పెట్టి కదా ఐరన్ చేసుకోవాల్సింది. నేనేంది లైనింగ్ క్లాతే కదా లోపలికి వెళ్ళిపోయేది, ఏదైతేనేమైంది అనుకుంటా నేను మర్చిపోయి లైనింగ్ లాగా అనుకుని దీని మీద పెట్టి ఐరన్ చేశాను. ఆపోజిట్ కలర్ క్లాత్ తీసుకోండి, ఈ క్యాన్వాస్ పేపర్కి ఇలా ఆపోజిట్ కలర్ క్లాత్ పెట్టుకుని ఐరన్ చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పి నేను ఆ లైనింగ్ లాగా పెట్టిన దాన్ని తీసేసాను. ఇంకా ఇది పెట్టుకోవాలి, మనం ఏ ఏ కలర్ క్లాత్తో అయితే ప్యాచ్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ మీద పెట్టి ఐరన్ చేసుకోండి. నేనైతే దీని మీద వేస్తున్నాను. ఇది ఈ శారీలో కొంచెం పీస్ అయితే తీసాను కట్చింగ్ దగ్గర ప్లెయిన్ వస్తే. శారీ చిన్నగా వస్తే నేను శారీలో పీస్ తీయనండి. శారీ మనకి 5.5 కంటే ఎక్కువ వస్తేనే శారీలో నుంచి జస్ట్ ఒక చిన్న పీస్ అంతా తీసి డిజైన్ కోసం యూస్ చేస్తాను. మనకి ఎక్కువ క్లాత్ పట్టిద్ది ఇంకా అది సాలదు అనుకుంటే మాత్రం బయట మనం హాఫ్ పట్టు క్లాత్ తెచ్చుకుని యూస్ చేసుకోవచ్చు. ఇది శారీ కొంచెం పెద్దగానే వచ్చింది. నేను శారీలో నుంచి కూడా కొంచెం తక్కువ పీసే తీసాను, ఎక్కువ పీస్ అయితే ఎప్పుడు తీయను నేను, చిన్న పీస్ తీస్తాను అంతే. ఇదిగోండి ఇక్కడ విడ్త్ మీకు కనిపిస్తుంది కదా, మ్యాక్సిమం ఒక 10 ఇంచెస్ ఉండిద్ది విడ్త్, అంతే. 2.5 2.5 5 10 ఇంచెస్ కూడా లేదు, 7 ఇంచులే ఉంది అంతే విడ్త్. 7 ఇంచెస్ విడ్త్ పెట్టుకుని తీసాను కట్చింగ్లో నుంచి. ఇప్పుడు ఆపోజిట్ కలర్ క్లాత్ మీద దాన్ని పెట్టేసి ఐరన్ చేసేసాను నేను నీట్గా. ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి, ఇది క్యాన్వాస్ పేపర్ నేను తీసుకున్నాను ఎక్స్ట్రా. ఇంకా దీని మీద మనం బ్యాక్ సైడ్ మనం ఆ ప్యాచెస్ ఉన్నాయి కదా, లీఫ్ ప్యాచెస్, లీఫ్ లాగా పెట్టి ప్యాచెస్ అనేవి జాయిన్ చేసాం చూడండి. ఇప్పుడు దాన్ని అనేది క్యాన్వాస్ పేపర్ మీద డ్రా చేసుకోవాలి. ఆ ప్యాచ్ విడ్త్ అండ్ హైట్ అంటే సైజు, ఆ ప్యాచ్ ఏ సైజులో మార్క్ చేసుకుని పెట్టుకోవాలనేది మన చాయిస్ అనమాట. మనం పెద్దవైనా తీసుకోవచ్చు, చిన్నగా అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇలాగ నేను పెట్టిన డ్రాప్ షేప్ అయినా తీసుకోవచ్చు, డ్రాప్ షేప్ కాకుండా హార్ట్ షేప్లో అయినా తీసుకోవచ్చు. ఈ డ్రాప్ షేప్ కంటే హార్ట్ షేప్ అయితే ఇంకా బాగుంటాయి అవి. హార్ట్ షేప్లో అయితే ఇంకా బాగా లుక్ ఇంకా బాగుంటాయి అనమాట డ్రాప్ షేప్ కంటే కూడా. నేను తీసుకున్నవి డ్రాప్ షేప్, మీరు హార్ట్ షేప్లో కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి నేను ఒక ఫోల్డింగ్ వేసి ఇలా డ్రాప్ లాగా మార్క్ చేసి కట్ చేశాను.
మీరైతే హార్ట్ షేప్ లాగా ఒక కొంచెం జస్ట్ మిడిల్లో మాత్రం అలా కర్వ్ ఇవ్వండి, అది హార్ట్ షేప్లో వచ్చేస్తుంది. మీకు నచ్చిన ప్యాటర్న్లో తీసుకోండి. నేనైతే ఇలా డ్రాప్ షేప్ తీసుకున్నాను. ఫస్ట్ ఇలా కట్ చేశాను. కాకపోతే ఈ డ్రాప్ ఏంటంటే కొంచెం కింద లావుగా వెడల్పుగా అనిపించింది. నాకేంటంటే కొంచెం సన్నగా లెంతీగా కావాలనుకున్నాను. అందుకని చెప్పి దీన్ని కట్ చేసిన దాన్ని మళ్ళీ పక్కన వేసేసి, ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇది డ్రాప్ షేప్ కంటే కూడా రౌండ్ షేప్ లాగా ఎక్కువ కనిపిస్తుంది. ఒక కుడుములాగా కనిపిస్తుంది కదా, అలాగే ఉంది చూస్తుంటే. ఇంకా అది అంతగా బాగాలేదులే అని చెప్పి మళ్ళీ దాన్ని పక్కన వేసేసి, మనకి ఎప్పుడైనా సరే ఫస్ట్ టైం ట్రై చేస్తే అది ఎప్పుడు పర్ఫెక్ట్గా రాదండి. ఇంకా ఇక్కడ దీని మీద కూడా పెట్టి చూశాను, ఇది ఏంది ఎంత పెద్దగా వచ్చింది అని చెప్పి మళ్ళీ తీసేసి నెక్స్ట్ మళ్ళీ క్యాన్వాస్ పేపర్ మీద ఇంకొక ప్యాచ్ అనేది కట్ చేసుకున్నాను. ఇంకో ప్యాచ్ కట్ చేసేసిన తర్వాత అది జస్ట్ మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి, మరీ పెద్ద సైజు కాదు, చిన్న సైజు కట్ చేసుకోండి. నేను అనేది చిన్న సైజే కట్ చేసుకున్నాను. మీకు వీడియోలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను నేను ఏ సైజు కట్ చేశాను, మళ్ళీ తర్వాత ఏ సైజు కట్ చేసుకున్నాను అని. కట్ చేసినవన్నీ నేను దీన్ని మనం ఆపోజిట్ కలర్ ఏ కలర్ క్లాత్ మీద అయితే వేస్తామో దాని మీద పెట్టుకుని ఇలా ఐరన్ చేసేసుకోండి నీట్గా. ఐరన్ చేసిన తర్వాత దానికి మనం పైపింగ్ వేసుకోవాలి. దీనికి వచ్చేసి మనకి 3 కలర్స్ వచ్చి, అంటే మెరూన్ వచ్చింది, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, శారీలో గోల్డ్ కలర్ వచ్చింది. మనకు ఓన్లీ జస్ట్ 2 కలర్స్తో అయితే ఇంత లుక్ వచ్చే అది కాదు, ఈ బ్లౌజ్కి వచ్చినంత లుక్ వచ్చేది కాదు. జస్ట్ 2 కలర్స్తో అయితే దీనికి గోల్డ్, మెరూను, ఈ శారీ కలర్ ఒకటి, 3 కలర్స్ వచ్చినాయి కాబట్టి నేను పైపింగ్ గోల్డ్ వేసేసరికి అది బాగా ఎలివేట్ అయిపోయింది అనమాట. లుక్ అనేది బాగా కనిపిస్తుంది. చూడొచ్చు ఒకసారి నేను మిడిల్లో ఇలాగ ఒక ఫ్లవర్ లాగా పెట్టి ఇలాగైనా పెట్టుకోవచ్చు మనం అని చెప్పి చూపిస్తున్నాను. కాకపోతే ఆ పెటల్స్, ఆ లీఫ్ షేప్స్ అనేవి కొంచెం చిన్నగా చిన్న సైజులో స్టిచ్ చేసుకోవాలి. ఇంకా నేను కొంచెం మీడియం సైజ్ పెట్టాను. నేను ఆల్రెడీ కొన్ని స్టిచ్ చేసేసి పెట్టేసేసాను పక్కా చాలా వాటికి. మొత్తం బ్యాక్ సైడ్కి ఒక 4 రావాలి, ఒక హ్యాండ్కి ఒక 3, ఒక హ్యాండ్కి ఒక 3, అలా కౌంట్ చేసుకుని నేను తీసుకున్నాను అనమాట. మొత్తం వచ్చేసి 9 10 కావాలన్నమాట. 10 అయితే సరిపోతాయి. వీటికి ఎలా పైపింగ్ వేసానో కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఏ సైజులో కట్ చేసుకున్నానో, ఎలా పైపింగ్ వేసుకున్నానో చూపిస్తాను. కాకపోతే ఇక్కడ నేను ఆ లీఫ్కి మిడిల్లో వచ్చేసి ఒక 3 కుట్లు అనేవి వేస్తున్నాను. ఈ కుట్లకి ఎడ్జ్లో నేను ఒక పూస అనేది స్టిచ్ చేస్తాను. మనం పూస అయినా కుట్టుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు మిషన్ మీద ఇలా కుట్టు వేసేటప్పుడు ఒక చమ్కీ అయినా స్టిచ్ చేసి తీసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ఆ గోల్డ్లో చమ్కీస్ లేవు, అందుకని నేను పూస కుట్టాను. మీకు బ్లౌజ్ స్టార్టింగ్లో చూస్తే నేను పూసలు అనేవి స్టిచ్ చేశాను కదా.
ఈ వీడియో తక్కువ తక్కువ అంటే తక్కువ సమయంలోనే అయిపోయింది మీకు. ఎందుకంటే నేను బ్లౌజ్ మొత్తం కటింగ్ చూపించలేదు, జస్ట్ ఈ మోడల్ ఎలా కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలనేది ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బ్లౌజ్ అంతా కటింగ్ అవసరం లేదు కదా అందరికీ. బ్లౌజ్ ఇది రెగ్యులర్ బ్లౌజ్ అండి, నార్మల్ మీరు deep neck blouse, cross cutting blouse ఎలా కట్ చేసుకుంటారో అలా కట్ చేసుకోండి లైనింగ్ని, మెయిన్ ఫ్యాబ్రిక్ని. దీంట్లో మీరు ఎక్కడా డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఈ లీఫ్ని ఎలా కట్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒరిజినల్ అయితే ఇదనమాట లీఫ్. పైన చిన్న లీఫ్ పెట్టాను చూసారా, వక్రం క్యాన్వాస్, అది ఒరిజినల్గా మనకు కావాల్సిన లీఫ్ అనేది. అంటే రెడీ అయిన తర్వాత మనకి ఆ సైజ్ కావాలి. ఆ సైజ్ కావాలి అంటే నేను దానికంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేశాను చూడండి. ఇప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా దీన్ని, ఆ సైజ్ కంటే ఇలా కొంచెం ఎక్స్ట్రా కావాలి మనకి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నాకు కావాల్సిన సైజ్ అయితే ఇక్కడ చిన్న సైజ్ ఉంది కదా, ఈ సైజ్ కావాలి నాకు. పైన పెట్టాను కదా, ఈ సైజ్ కావాలి. ఈ సైజ్ కావాలంటే మనం చుట్టూ పైపింగ్ వేసుకుంటాక ఇంకొంచెం ఒక పావు ఇంచ్ అంత 2 పాయింట్లు అంటే ఎక్స్ట్రా ఇలా పెట్టుకుని కట్ చేసుకోండి లీఫ్ని. ఏది మన క్యాన్వాస్ కట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇలాగ మనకు సైజు ఏ సైజులో కావాలో ఆ సైజ్ పెటల్ అనేది కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఆ పెటల్ ఆధారంగా ఇలా కొంచెం ఎక్కువ క్యాన్వాస్ ఎక్కువ కొంచెం ఎక్కువ ఒక 2 పాయింట్స్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి. ఇంకా దాని ప్రకారం మిగతా పెటల్స్ అన్నీ కట్ చేసేసుకోండి. ఈ పెటల్ని మాత్రం పడేయకండి. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పెటల్ పెట్టుకున్నాం కదా, దాన్ని మాత్రం పడేయకండి. దాన్ని ఇలాగా మనం ఇది రైట్ సైడ్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఐరన్ చేసాం కదా, ఆ ఐరన్ చేసిన రైట్ సైడ్ ఇలాగ మిడిల్లో పెట్టేసుకోండి. ఆ పెటల్ని ఇలా మిడిల్లో పెట్టేసుకుని చుట్టూ ఇలాగా మనం ఏ కలర్తో అయితే పైపింగ్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ పైపింగ్ని ఇలా స్టిచ్ చేసేయండి చుట్టూ. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ క్యాన్వాస్ పేపర్ని ఇలా తీసేస్తే వచ్చేసిద్ది ఈజీగా. ఎందుకంటే క్యాన్వాస్ పేపర్ మీద స్టిచ్ పడదు, స్టిచ్ పడకపోతే ఈజీగా వచ్చిద్ది. పడింది అనుకోండి ఇలా కొంచెం అక్కడ ఆగిపోయిద్ది, మనం ఇలా లాగితే వచ్చేసిద్ది, ఈజీగానే వచ్చేసింది మనకి. ఇలా వచ్చేసిన తర్వాత ఈ పైపింగ్ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయడమే. కాకపోతే ఇక్కడ పైన కొనలాగా ఉంది కదా, ఈ కొన దగ్గర కొంచెం ఉబ్బెత్తుగా లావుగా వచ్చింది, ఎందుకంటే డబల్ లాగా పైపింగ్ వచ్చింది కదా అక్కడ 2 సైడ్స్ ఫోల్డింగ్ పడి. అప్పుడు ఏం చేయాలంటే వన్ సైడ్ పైపింగ్ ఉండిద్ది కదా, దాన్ని ఇలా కొంచెం కట్ చేసి తీసేయండి. అప్పుడు మనకి కొంచెం తగ్గిద్ది అనమాట, అంత మందంగా ఉండదు, కొద్దిగా ఉండిద్ది అంతే. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి చుట్టూరు మొత్తం. ఈ మనం వేసిన పైపింగ్ క్లాత్ అంతా ఇలా లోపలికి ఫోల్డ్ చేయండి. ఓన్లీ నేను తల దగ్గర మాత్రమే ఒక రఫ్ లాగాను అక్కడ. ఇలా మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసిన తర్వాత స్టిచెస్ వేసుకోండి. చెప్పాను కదా ఇక్కడ మిడిల్లో ఒక కుట్టు, అటు సైడ్కి ఇటు సైడ్కి ఒక కుట్టు వేసాను. ఆ కుట్టు చివరిలో మనం ఒక చమ్కీ లేదా ఒక పూస కుట్టుకుంటే లుక్ అనేది బాగుండిద్ది అనమాట ఇంకా కొంచెం.
మనం ఏ ప్యాచెస్ అయినా ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. చుట్టూ ఇలాగ మనం ఒత్తేసుకుంటే ఆ పైపింగ్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. లేకపోతే ఐరన్ చేసేసుకోండి. నేనైతే ఐరన్ చేసి పెట్టేసుకున్నాను ఇలాగా, ఎందుకంటే నా దగ్గర ఐరన్ బాక్స్ ఉంది. ఇదిగోండి, మొత్తం ఇలా ప్రెస్ చేసేసుకుంటే మనకి ఆ పైపింగ్ అనేది పైకి లేకూడదు, లోపలికి ఉండిద్ది. మనం దీని చుట్టూ ఒక స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాదు దాని చుట్టూ మనం స్టిచ్ వేసేది. ఈ ప్యాచెస్ని తీసుకెళ్ళి బ్లౌజ్ మీద పెట్టి జాయిన్ చేస్తాను చూడండి, అప్పుడు స్టిచ్ వేసుకోవాలన్నమాట వాటి చుట్టూ. ఇలాగే మొత్తం పెటల్స్ అన్నిటినీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఆ మెయిన్ పెటల్ ఉంది కదా, మనకి ఏ సైజ్ పెటల్ కావాలో ఆ సైజు పెటల్ని మిగతా అన్నిటి మీద ఇలాగే పెట్టేసుకుని నేను మొత్తం అన్నిటికీ పైపింగ్ వేసేసాను. ఇలాగే మొత్తం నాకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను ఫస్ట్ పైపింగ్ వేసుకుని. తర్వాత వచ్చేసి ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఫస్ట్ మీకు ఒక హ్యాండ్ చూపిస్తాను, హ్యాండ్కి ఎలా స్టిచ్ చేశాను అనేది. ఇది వచ్చేసి హ్యాండ్స్ మనకి బోర్డర్ వచ్చింది. అలాగే ఇక్కడ హ్యాండ్ ఎలా తీసానో చూపిస్తున్నాను చూడండి. కొంచెం ఒక కట్లాగా తీసాను అంతే, ఒక హాఫ్ ఇంచు. నార్మల్గా మన హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటాం అలాగే కట్ చేశాను. కాకపోతే ఇక్కడ కింద వచ్చేసి నేను పావించు పైపింగ్ వేస్తా వదిలేస్తాను కదా, ఆ పావించుకు తోడు ఇంకొక పావించు పైకి మార్చేసి ఇలాగా చిన్నగా వీకట్ లాగా కట్ చేశాను అనమాట. అది ఎవరైనా కట్ చేసుకోవచ్చు ఈజీగానే. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంత మాత్రమే పైకి వీకట్లా కట్ చేయండి, ఎక్కువ కట్ చేయొద్దు. మళ్ళీ ఎక్కువ కట్ చేస్తే ఇంకా పైకి వెళ్ళిపోయిద్ది. ఒక వీకట్ లాగా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీయండి. ఇక్కడ 3 పెటల్స్ జాయిన్ చేసి పైపింగ్ వేసి 3 పెటల్స్ జాయిన్ చేసిన తర్వాత ఇలా వచ్చింది. ఇవి ఎలా జాయిన్ చేసుకున్నాననే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం దీనికి పైపింగ్ వేసుకుందాం. లైనింగ్కి పైపింగ్ వేద్దాము. ఇన్విజిబుల్గా వేసేసేస్తున్నాను. లైనింగ్కి ఇలా పైపింగ్ జాయిన్ చేశాను. తర్వాత దీన్ని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఇలా పెట్టి పైపింగ్ పక్కన స్టిచ్ వేసి రివర్స్ చేశాను అనమాట. ఇలా పెట్టేసి ఈ ఎక్స్ట్రా ఉండిద్ది కదా క్లాత్, దీన్ని కట్ చేయండి. ఎప్పుడైనా సరే లోపలికి ఖర్చు ఉండి దాన్ని లోపలికి తిప్పేసేటట్టయితే లోపల ఉండే ఖర్చు అనేది మనం జస్ట్ ఒక పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువే ఉంచుకుని కట్ తీసేయాలి. మిగతా క్లాత్ అంతా ఎక్కువ క్లాత్ ఉండకూడదు లోపలికి రివర్స్ చేసేటప్పుడు. తక్కువ ఉంటేనే మనకి ఈజీగా తిరిగిద్ది, నీట్గా ఉండిద్ది. ఇదిగోండి ఇలా ఈజీగా లోపలికి తిరిగిపోయిద్ది మనకి. ఇలా తిప్పేసిన తర్వాత ఈ పైపింగ్ పక్కన ఇప్పుడు ఒక కుట్టు అనేది వేయండి నీట్గా. ఈ we cut shape మాత్రం నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. అంటే ఈ మోడల్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఒక ఐడియా లాగా ఈ మోడల్ ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను మీకు. తర్వాత ఈ లైనింగ్ని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసేయండి చుట్టూ నీట్గా ఇలాగా. మనం ఇవే లీవ్స్ని ఇంకా చిన్నగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, ఇంకా చిన్న సైజులో కూడా. కాకపోతే నాకు ఇచ్చిన పిక్లో ఆ సైజు ఉంది కాబట్టి నేను ఆ సైజులో స్టిచ్ చేశాను.
ఎప్పుడైనా సరే నాకు ఒక రిఫరెన్స్ పిక్ ఇచ్చారంటే ఆ పిక్లో ఎలా ఉందో అలాగే స్టిచ్ చేయడానికి ట్రై చేస్తాను. మళ్ళీ మళ్ళీ అక్కడ పిక్లో పోట్లీస్ ఉన్నాయి, మనం సమోసాలు పెడదాంలే ఇక్కడ, మనం బటన్స్ పెడదాంలే ఇక్కడ అని మార్చాను అనుకోండి, మళ్ళీ కస్టమర్ వచ్చేసి నేను పెట్టిన పిక్లో నాకు పోట్లీస్ ఉన్నాయి, మీరు ఎందుకు ఇలా సమోసాలు పెట్టారు అనని బటన్స్ పెట్టారు అని అడిగారు అనుకోండి, మళ్ళీ మనకి ఒక రకంగా ఉండిద్ది కదా. లేదు అవి కంటివే బాగుంటాయి అని చెప్పి ఏదో ఒకటి కన్విన్స్ చేసేసాం అనుకోండి, వాళ్ళు కన్విన్స్ అవ్వరు. ఎందుకంటే అందరికీ నచ్చాలని రూల్ ఏమి ఉండదు కదా. కొంతమందికి ఒక రకంగా నచ్చిద్ది, కొంతమందికి అలాగే ఉంటే నచ్చిద్ది, కొంతమందికి మారినా ఇష్టపడతారు. అందుకని చెప్పి నేను యాజ్ is వాళ్ళు ఇచ్చిన పిక్లోనే అలాగే ఉండేటట్టు స్టిచ్చింగ్ చేయడానికి ట్రై చేస్తాను. తర్వాత వచ్చేసి ఇలాగ పెటల్స్ ప్రిపేర్ చేసుకున్నవి ఉంటాయి కదా, అవి ఒక 3 తీసుకోండి. మనకి హ్యాండ్కి 3 కదా పెట్టేది. ఆ 3 తీసుకుని ఫస్ట్ సెంటర్ ఉండిద్ది కదా హ్యాండ్కి మిడిల్ పాయింట్ మార్క్ చేసుకోండి ఫస్ట్. ఇలాగా నేను మార్కింగ్తో వేసాను చూడండి కరెక్ట్గా మిడిల్కి. ఆ మిడిల్కి మార్క్ చేసుకున్న తర్వాత 2 లీవ్స్ని ఫస్ట్ అటు ఇటు జాయిన్ చేయండి ఇలాగా. తర్వాత మిడిల్ లీఫ్ జాయిన్ చేసుకోవాలి. ఓకే, ఈ మెరూన్ కలర్ బ్లౌజ్ మీద ఆపోజిట్ కలర్ ఉంది కదా, ఆ కలర్ అనేది బాగా హైలైట్ అవుతుంది అనమాట. అందుకే అంత బాగా కనిపించింది. ఇదిగోండి, ఈ పెటల్ని ఫస్ట్ అటు సైడ్ పెటల్ ఇటు సైడ్ పెటల్ జాయిన్ చేసుకోండి. ఇలా నీట్గా పెట్టుకుని మనకి ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటామో అది ఎగ్జాక్ట్గా ఎక్కడైతే సరిపోతే అక్కడ అలా పెట్టుకోండి. హ్యాండ్ దగ్గర ఉన్న పైపింగ్కి ఈ పెటల్ వేసిన పైపింగ్కి పక్కనే పడేటట్టు చూసుకున్నాను. తర్వాత ఈ మిడిల్ పెటల్ని పెట్టుకోండి, మిడిల్లో పెట్టే లీఫ్ని. దీన్ని కూడా మిడిల్ కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు చూసి పెట్టుకోవాలి. అంటే మనకి హ్యాండ్కి కరెక్ట్గా మిడిల్లోనే కదా రావాలి, కొంచెం అటు ఇటు వెళ్ళిందంటే ఆ ఫ్లవర్ వెనక్కి మళ్ళీ సాయంత్రం ఎదురుకి అలా వచ్చేసింది. ఇదిగోండి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. మిడిల్లో మాత్రం మనం ఒక బటన్ స్టిచ్ చేసుకుంటే సరిపోయింది. అది మనం షో బటన్ లాంటిదైనా అవ్వచ్చు, లేకపోతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే బటన్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే బటన్స్ ప్రిపేర్ చేసి పెట్టాను. అంటే షో బటన్స్ అంటే ఇప్పటికిప్పుడు నాకు ఊళ్ళో ఎక్కడ దొరకవు ఆ షో బటన్స్, అందుకని చెప్పి నా దగ్గర కూడా లేవు. ప్రిపేర్ చేసి పెట్టే బటన్స్ ఉన్నాయి. ఇంకా నేను కూడా ప్రిపేర్ చేసి పెట్టాను బటన్స్. 2 హ్యాండ్స్ ఇలాగే ప్రిపేర్ చేసేసాను నేను, ఇంకో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్కి వచ్చేసేద్దాం. బ్యాక్ నెక్ ఏంటంటే ఇలా ఆపోజిట్ కలర్ క్లాత్ మీద పెట్టి ఐరన్ చేసిన తర్వాత చుట్టూ క్లాత్ ఉండిద్ది కదా, దాన్ని అంతా ఇలా కట్ చేయండి. ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకోవాలి, అదేం అవసరం లేదు. మొత్తం కట్ చేసేసేయండి ఇలా నీట్గా క్యాన్వాస్ పేపర్ పక్కన దాకా కట్ చేయండి. ఇలా క్యాన్వాస్ పేపర్ పక్కన దాకా కట్ చేసిన తర్వాత దీనికి క్యాన్వాస్ పేపర్కి మిడిల్లో ఒక మార్క్ వేసుకోండి. అంటే మిడిల్ టక్ పెట్టుకుంటాం కదా, అలా మిడిల్ టక్ అనేది పెట్టుకోండి ఈ క్యాన్వాస్ పేపర్ని ఫోల్డింగ్ చేసి.
ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజు బ్యాక్ సైడ్ పీస్ ఉండిద్ది కదా, దాన్ని వచ్చేసి లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని జాయిన్ చేసేసి చుట్టూ ఉండే క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత దీనికి కూడా ఇలా మిడిల్ మార్కింగ్ వేసుకోండి. కాకపోతే నేను రైట్ సైడ్ వేసాను కదా, ఇది చూసుకోకుండా రైట్ వేసాను. రాంగ్ సైడ్ మార్క్ చేసుకోండి ఇలాగా, అంటే లైనింగ్ సైడ్ మార్క్ చేసుకోండి ఇలాగా. బ్లౌజ్ పీస్ మంచి వైపు కాకుండా లైనింగ్ సైడ్ ఇలా మిడిల్ మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇక్కడ క్యాన్వాస్ పేపర్ ఉంది కదా, మనం నెక్ లోపల రౌండింగ్ వేసాను చూడండి, ఆ నెక్ లోపల రౌండింగ్కి ఇలా స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ ఆ స్టిచ్ మీద మనం పైపింగ్ వేయాలి. ఫస్ట్ నెక్ లోపల వేసిన రౌండింగ్కి మనం స్టిచ్ వేసుకోండి. ఇలాగా కనిపిస్తుంది కదా ఈ పై వైపున కుట్టు అనేది. ఇప్పుడు రివర్స్ చేస్తే ఇప్పుడు ఇదే కుట్టు మీద మనం ఏ కలర్ పైపింగ్ వేయాలనుకుంటున్నాం ఆ కలర్ పైపింగ్తో ఇలా పైపింగ్ వేయండి. నేను గోల్డ్ కలర్ వేస్తున్నాను కదా, ఈ గోల్డ్ కలర్తో పైపింగ్ వేస్తున్నాను. ఏది నేను దాకా కుట్టు వేసాను కదా, ఆ కుట్టు కనిపిస్తుంది కదా, సేమ్ అదే కుట్టు మీద ఇప్పుడు మనం పైపింగ్ వేసే కుట్టు కూడా అదే కుట్టు మీద పడాలన్నమాట. మీకు చూపిస్తాను కుట్టు వేసిన తర్వాత కూడా ఎలా వచ్చింది అనేది. సేమ్ అదే కుట్టు మీద ఇక్కడ మనకి ఈ కుట్టు కూడా పడాలన్నమాట. ఇదిగోండి చూడండి, ఇందాక వేసిన స్టిచ్ అలాగే ఇప్పుడు వేసిన స్టిచ్ మీకు కనిపిస్తుంది కదా, రెండు కుట్లు కలిసిపోయినాయి. ఇలాగా ఇందాక వేసిన కుట్టు మీదే ఈ పైపింగ్ కుట్టు కూడా పడాలి. ఇప్పుడు చివరికి మళ్ళీ పైపింగ్ వేయండి. ఏది మనం పైపింగ్ క్లాత్ చెప్పాను కదా, జస్ట్ ఒక పావు ఇంచు మాత్రమే ఉంచుకోవాలి. పైపింగ్ క్లాత్ కూడా ఎక్కువ ఉంచుకోవద్దు క్లాత్ అనేది, హాఫ్ ఇంచు అంతంత ఎక్కువ ఉంచొద్దు. పైపింగ్ క్లాత్ కూడా మనం ప్రిపేర్ చేసే పైపింగ్ క్లాత్ కూడా ఒక పావు ఇంచు అంటే ఒక 2 పాయింట్స్ మాత్రమే ఎక్కువ ఉంచుకోవాలి క్లాత్, అంతకుమించి ఎక్కువ ఉంటే బాగోదు. నేను అలాగే ఉంచాను ఈ పైపింగ్ క్లాత్కి. ఇలాగా చివర్లో కూడా మనం దీనికి పైపింగ్ వేసాను నేను ఈ ప్యాచ్కి. వేసిన తర్వాత ఇది రాంగ్ సైడ్ అంటే లైనింగ్ వైపు మిడిల్లో ఇలా పెట్టేసేయండి. దీనికి అంటే బ్యాక్ పార్ట్కి మిడిల్లో టక్ పెట్టాం కదా, దాని అలా మిడిల్లో దీనికి ఈ ప్యాచ్కి మిడిల్లో ఈ రెండింటిని ఇలాగా పెట్టేసుకుని అదే లైనింగ్ వైపు పెట్టండి. ఇలాగా లైనింగ్ వచ్చేసి మన వైపు చూస్తుంది, దీని మెయిన్ ఫ్యాబ్రిక్ ఇటు సైడ్ చూస్తుంది. ఇలా పెట్టేసి ఈ నెక్ రౌండ్ చుట్టూ ఒక స్టిచ్ వేయండి. ఏది చివర్లో కాదు, ఈ లోపల ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి, అక్కడ రౌండ్గా ఒక స్టిచ్ వేయండి. పైపింగ్ ఉంది కదా మనకు ఆల్రెడీ, అక్కడ స్టిచ్ కనిపిస్తుంది కదా, అదే స్టిచ్ మీద మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి. వేసిన తర్వాత లోపల కూడా నేను ఎంత తక్కువ క్లాత్ ఉంచి కట్ చేశానో మీకు కనిపిస్తుంది. చాలా తక్కువ ఉంచి కట్ చేశాను అనమాట, ఎక్కువ ఉంచొద్దు. ఒక 2 పాయింట్లు అంత క్లాత్ ఉంచి మిగతాదంతా కట్ చేసేసేయండి. లోపల ఉండే నెక్ రౌండ్ చుట్టూ ఉండే క్లాత్ని కట్ చేసేసి జస్ట్ చిన్న చిన్నగా టక్స్ పెడితే ఇలా ఈజీగా లోపల బయట వైపుకి తిరిగిపోయిద్ది మనకి. ఇలా బయట వైపుకి తిరిగిపోయిన తర్వాత మనకి ఇటు సైడ్ చివరి వైపున పైపింగ్ ఉందో చూడండి, ఈ పైపింగ్ని మనం ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవటమే.
ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి పైపింగ్ ఇలా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇక్కడ వరకు ఇది ఒక నెక్ డిజైన్ లా కనిపిస్తుంది. ఏముంది, మనం ఒక బోర్డర్ జాయిన్ చేసినట్టు కనిపిస్తుంది. కావాలంటే ఈ బోర్డర్ లోపల మనం పోట్లీస్ పెట్టుకోవచ్చు, లీవ్స్ పెట్టుకోవచ్చు, సమోసాలు పెట్టుకోవచ్చు, లేకపోతే పోట్లీస్లోనే మనం 2-3 కలర్స్ యాడ్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇంకా అదంతా మన చాయిస్, మనకు ఉండే బ్రెయిన్ని బట్టి మనకు ఉండే మోడల్స్ మనం ఎలా పెట్టుకోవాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు మనం. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఇక్కడ 4 పెటల్స్ అనేవి జాయిన్ చేస్తున్నాను. ఆ పెటల్స్ కూడా చూడండి ఎలా జాయిన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా, అంటే ఇక్కడ నుంచి ఇటు సైడ్ వచ్చి ఫస్ట్ ఒక్కొక్క పెటల్ ఒక్కొక్క పెటల్ జాయిన్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ పెటల్స్ ఏవి కూడా మనకి ఒక్కటి కూడా మనకి నెక్ దాటి బయటికి రావట్లేదు, అన్నీ నెక్కి లోపలే స్టిచ్ వేస్తున్నాను చూడండి నేను. అంటే ఈ రౌండింగ్ ఉన్న నెక్ వైపు నుంచి బయటికి రావట్లేదు ఒక్క పెటల్ కూడా. ఈ బ్యాక్ సైడ్ కూడా మిడిల్లో ఒక ఇలాగా లైన్ లాగా మార్క్ చేసుకోండి. అక్కడ మిడిల్ పాయింట్ అనేది మీకు చక్కగా తెలిసిద్ది. అప్పుడు అక్కడి నుంచి పెటల్స్ జాయిన్ చేసుకుంటాక ఈజీగా ఉండిద్ది మనకి. ఈ 4 పెటల్స్ కూడా నేను ఇలాగే ఫస్ట్ ఒక్కొక్క పెటల్ ఒక్కొక్క పెటల్ ఇలా జాయిన్ చేసుకుంటూ వచ్చాను. ఫస్ట్ ఇటు సైడ్ది అటు సైడ్ అలా మొత్తం జాయిన్ చేసుకుంటూ వచ్చాను. ఈ పెటల్స్ జాయిన్ చేసుకున్న ఒక నెక్ డిజైన్ లా కనిపించిద్ది. లేకపోతే జస్ట్ ఆ ప్యాచ్ బట్టి మనం రివర్స్ చేసి అలాగ స్టిచ్ వేసుకున్నా కూడా అదొక జస్ట్ అదొక సింపుల్ నెక్ డిజైన్ లాగా, అదొక నెక్ డిజైన్ లాగా కనిపించిద్ది. లేకపోతే ఆ బార్డర్ అనేది అలాగా ప్యాచ్ అనేది వేసిన తర్వాత ఆ చివర్లో మనం పైపింగ్కి పక్కనే పోట్లీసు, సమోసాలు, లేకపోతే ఒక ఫ్లవర్స్ అలాగా ఇంకా మన చాయిస్ అనమాట. మనకి ఏది నచ్చితే అలాగ ప్రిపేర్ చేసుకుని 2-3 కలర్స్లో కూడా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్. ఇంకా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు, అదొక బోర్డర్ లాగా కనిపించిద్ది మనకి. ఓకే, ఇక్కడ నేను ఈ 4 పెటల్స్ని ఇలా జాయిన్ చేసేస్తున్నాను. నీట్గా చూసుకుని మిడిల్ మార్కింగు జాయిన్ చేసుకోండి. లేకపోతే ఆ బ్యాక్ నెక్లో మనం జాయిన్ చేసే ఆ పెటల్స్ కూడా అటు సైడ్కి ఇటు సైడ్కి వేసుకున్న తర్వాత, బ్లౌజ్ వేసుకున్న తర్వాత రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి అలా కనిపిస్తూ ఉండిద్ది. అలా కనిపించకుండా ఉండాలంటే మనం కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకుని మిడిల్లోకి వేసుకోవాలి. ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా మనకి ఇలా మిడిల్లోకి రావాలన్నమాట చక్కగా. అది చూసి జాయిన్ చేసుకోండి. నేను ఎలా జాయిన్ చేస్తున్నానంటే చెప్పాను కదా, ఈ పెటల్స్కి పైపింగ్ వేసాను కదా, పైపింగ్ని వేసి లోపలికి తిప్పాను కదా, తిప్పేసిన తర్వాత పైపింగ్ పక్కన స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ పైపింగ్ క్లాత్ అంతా లోపలికే కదా ఉండేది, ఆ పైపింగ్ పక్కన స్టిచ్ వేస్తున్నాను. అందుకే మీకు పెటల్స్ అనేవి స్టిచ్ చేసుకునేటప్పుడు పైపింగ్ పక్కన కుట్టు వేయకండి అని చెప్పింది. ఇక్కడ మనం బ్లౌజ్ మీద జాయిన్ చేస్తాం కాబట్టి అప్పుడు స్టిచ్ వేయొద్దని చెప్పాను. అప్పుడు ఒక స్టిచ్ వేసి ఇప్పుడు ఒక స్టిచ్ వేస్తే ఫినిషింగ్ నీట్గా ఉండదు. అందుకే ఇప్పుడు ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను.
మనకి ఎక్కడన్నా కొంచెం ఖర్చులాగా బయటికి వచ్చేటట్టు కనిపించినా కూడా దాన్ని కూడా కొంచెం లోపలికని స్టిచ్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఇలాగ స్టిచ్ చేసేసాను చూడండి. నాలుగిటిని స్టిచ్ చేసిన తర్వాత నేను ఇటు సైడ్కి ఇంకా కొద్దిగా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్తో వీటిని ఏంది ఒక లీవ్స్ లాగా అలాగా స్టిచ్ చేసేసి ఈ సైడ్న పెట్టి స్టిచ్ చేసేసాను నేను. అదే ఈ ప్యాచ్కి చివర్లో పైపింగ్ క్లాత్ వేసాను కదా, దానికి చివర్లో పెట్టి స్టిచ్ చేసేసాను. ఇటు సైడ్కి ఇటు సైడ్కి పెట్టి మొత్తం జాయింట్ చేసి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. తర్వాత బ్యాక్ సైడ్ కూడా పైపింగ్ వేసాను. నడుముకు కూడా డాట్స్ వేసి నడుముకు పైపింగ్ వేసాను, అంటే నీట్గా ఉండిద్ది అని చెప్పి నడుముకు కూడా ఇంకా పైపింగ్ వేసేసాను నేను. ఇంకా తర్వాత అంత బ్లౌజ్ మొత్తం ఇంకా నార్మల్గానే ఇంకా అయిపోయిద్ది. బ్యాక్ సైడ్ ఇలాగ అయితే స్టిచ్ చేస్తాను. ఇంకా ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ పీసెస్, అలాగే షోల్డర్లు, హ్యాండ్స్, సైడ్ జాయింట్స్ ఇవన్నీ ఇంకా నార్మల్గానే. ఈ నెక్ డిజైన్ అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పెట్టుకునే పెటల్స్, పోట్లీస్ అవన్నీ మన చాయిస్ అనమాట. ఏది కావాలంటే అది పెట్టుకుని మనం దాన్ని స్టిచ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోయింది మనకి బ్లౌజ్ అనేది. మీరు ఇక్కడ వరకు చూసారంటే మీకు వీడియో అర్థమైంది కదా, నేను క్లారిటీగానే చెప్తున్నాను, మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీకు ఇంకా మంచి మంచి models, blouse designs, dress designs అనేవి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేనైతే ఇంకొంచెం బాగా మీకు చెప్పడానికి ఇంకా మంచిగా మంచి మంచి మోడల్స్ అనేవి తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఏంటంటే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి, ఎందుకంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉండిద్ది, మీకు ఇంకా మంచివి చూపించాలి, మీకు నచ్చుతున్నాయి కదా అని చెప్పి ఇంకా కొంచెం మంచివి చూపించాలి అనే ఉద్దేశంతో ఇంకా మంచిగా ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మర్చిపోకుండా. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉండిద్ది అనమాట, మీకు అర్థమైంది, మీకు నచ్చుతున్నాయి, ఇంకా చేయాలి అనే ఉద్దేశంతో. ఓకేనండి, ఇంతవరకు చూసారు కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Bye bye.